పుట్టించింది దేవుడు, అలా తీసుకుపోయేది వాడు. ఇంత ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల చీర అంటే మన నీతో ఎవడన్నా వస్తాడా? ఎవరు రాడు.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం.
ఇవాటి వరకు చాలా గొప్ప వ్యక్తి పకోడి ఇచ్చిండు. అదమ్మా అది కూడా తిని పెట్టినా, నువ్వు తింటే తిని, ఇంకా తింటావా నేనా?
తిన్నా నేను తిన్నా లూలు.
I class pakodi ఇది. అదమ్మ ఇచ్చింది అందరికి. వీళ్ళు ఏం పడుతుంది తినరు, మేము ఇచ్చిందే తింటారు. అయితే డబ్బులు ఏదన్నా తిన్నారనుకో కక్కుకోవడం కూడా మంచిదే. పని చేస్తారు, మేము ఇచ్చిందే తింటారు. అట్లా ఉంటుంది ఇక్కడ.
అమ్మ, మీకు కొడుకులు బిడ్డలు ఎందరు?
ఎందరున్నా అప్పబాధ ఎంబడి పడ్డది కాబట్టి ఎందరు అని నేను చెప్పను. నాకు ఒక అన్న ఉన్నాడు, నేను ఒక చెల్లెను. పాత నిబంధనలో కూడా అంతే, కొత్త నిబంధన కొత్త నిబంధనలో కూడా అంతే.
పోయిరా అన్న?
పోయి రాలే. నాకు ఇప్పుడు ఏదద్దు, ఆ భగవంతుని చిత్తం అయితే ఏదన్నా పట్టుకొని రా, లేకపోతే లేదు నాయన. నేను దండం పెడతా. ఇవాటి వరకు నేను చాలా ప్రేమిస్తున్నాను నిన్ను.
ఎవరిని? ఎందుకు?
ఆ భగవంతుడు పంపిండు నిన్ను అట్లా.
Thank you.